T20 world cup గెలుచుకుని భారత క్రికెటర్లు ఫైనల్ గా ఇంటికి చేరారు. బార్బడోస్ లో హరికేన్ ఎఫెక్ట్ తో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ రద్దయ్యాయి. వెదర్ ఎఫెక్ట్ తో బార్బడోస్ లోనే చిక్కుకుపోయారు మన క్రికెటర్లు. ఈ నెల 1నే ఇండియాకి రావాల్సిన క్రికెటర్లు 3 రోజులు ఆలస్యంగా ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగడంతో ఎయిర్ ఇండియా ప్రయాణికుల విమానాన్ని రద్దు చేసి క్రికెటర్ల కోసం పంపింది. ఇదే ఇప్పుడు వివాదాస్పదమైంది. న్యూయార్క్ నుంచి ఢిల్లీకి నడిచే ఎయిర్ ఇండియా విమానాన్ని రద్దు చేసి దాన్ని బార్బడోస్ కి పంపారు. ఇలా ఉన్నట్టుండి న్యూయార్క్ ఢిల్లీ సర్వీస్ రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎయిర్ ఇండియా చర్యలపై డీజీసీఏకు కంప్లైంట్ చేశారు. దాంతో ఫ్లైట్ రద్దుపై విచారణకు ఆదేశించింది డీజీసీఏ. న్యూయార్క్ నుంచి ఢిల్లీకి వచ్చే విమానాన్ని సడన్ గా రద్దు చేసినప్పుడు తమకు ఆల్టర్నేట్ గా ఎలాంటి చర్యలు చేపట్టలేదని ప్రయాణికులు మండిపడుతున్నారు. క్రికెటర్లను స్వదేశానికి తీసుకురావడానికి బీసీసీఐ అధికారులతో కలిసి చార్టర్డ్ ఆపరేషన్ కింద విమానం పంపామంటున్నారు అధికారులు. న్యూయార్క్ ప్రయాణికులకు మరో ఫ్లైట్ ఏర్పాటు చేశాకే క్రికెటర్లకు మళ్లించామని చెబుతున్నారు. విమానం కోసం వెయిట్ చేస్తున్న కొందరు ప్రయాణికులను రోడ్డు మార్గంలో నెవాక్ నుంచి న్యూయార్క్ కి తీసుకొచ్చి అక్కడ వేరే ఫ్లైట్ ఎక్కించామని అంటున్నారు. కానీ ప్రయాణికులు మాత్రం తమకు ఎలాంటి విమానం కేటాయించలేదు, ఎయిర్ ఇండియా అధికారులు అబద్దాలు చెబుతున్నారని మండిపడుతున్నారు. 2017లో డీజీసీఏ జారీ చేసిన నిబంధనల ప్రకారం అలా అర్ధంతరంగా విమానం రద్దు చేయడం కుదరదు. చార్టర్డ్ ప్రాతిపదిక పంపాలంటే షెడ్యూల్డ్ ప్యాసింజర్ విమానం కాకుండా వేరేవి పంపాలని రూల్ ఉంది. క్రికెటర్ల కోసం మమ్మల్ని వేధిస్తారా అని ప్రయాణికులు మండిపడుతున్నారు.